Welcome to MASS TV. మన ఊరు ఫౌండేషన్ చైర్మన్ విద్యాసాగర్ పర్యావరణ పరిరక్షణకు కాకినాడ ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి ఫోటోలను నిర్వహించడం అభినందనీయమని జేఎన్టీయూకే వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ మురళీకృష్ణ పేర్కొన్నారు. కాకినాడ జేఎన్టీయూ ఐసీ ఛాంబర్లో కాకినాడ ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి ఫోటోల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మన ఊరు ఫౌండేషన్ చైర్మన్ విద్యాసాగర్ అధ్యక్షత వహించగా జేఎన్టీయూ కేవీసీ ప్రొఫెసర్ మురళీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని కాకినాడ ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి పోటీల పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీసీ మురళీకృష్ణ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి పోటీలు నిర్వహిస్తున్న మన ఊరు ఫౌండేషన్ ముందుకు రావడం అభినందనీయమన్నారు. మన ఊరు ఫౌండేషన్ చైర్మన్ విద్యాసాగర్ మాట్లాడుతూ రెండు కేటగిరీల్లో పోటీలు నిర్వహిస్తున్నామని, పోటీలలో గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సల్టేషన్ బహుమతులు అందిస్తున్నట్లు వెల్లడించారు. సామాజికవేత్త ప్రొఫెసర్ అలపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ కాలుష్యాన్ని నివారించేందుకు పోటీలు నిర్వహిస్తున్న మన ఊరు ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ హితమైన వినాయక చవితి కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని నిత్యం పర్యావరణం గురించి మాట్లాడి పర్యావరణ హితం కోసం ప్రయత్నం చేసేటటువంటి మన వైస్ ఛాన్సలర్ గారు మురళీకృష్ణ గారి ద్వారా, వారి చేతుల ద్వారా ఈ బ్రోచర్ లాంచ్ చేయడం అనేది చాలా చక్కటి సందర్భం. మరి ఈ సందర్భంగా సాగర్ గారు చెప్తున్నట్టు మరి ఈ పర్యావరణ హితంగా వినాయక చవితి కార్యక్రమాన్ని జరుపుకుని దానికి సంబంధించిన ఫొటోస్ను ఈ వాట్సాప్ ద్వారా ఈ నంబర్కి పంపించడం ద్వారా బహుమతులు గెలుచుకోవచ్చు. అంటే దీంట్లో ఒక అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి కాకినాడ మంచి ప్రశాంతంగా ఉండేటటువంటి పర్యావరణ హితమైన నగరం. ఈ పర్యావరణ హితమైన అవేర్నెస్ని ప్రజల్లో కొనసాగించుకుంటూ మరింత ముందుకు తీసుకువెళ్ళి పర్యావరణ హితమైన నగరాల్లో మొట్టమొదటి నగరంగా దేశంలోనే కాకినాడకి ఆ ఖ్యాతి ఒక దక్కాలని చెప్పి కోరుకుంటూ మన ఊరు ఫౌండేషన్ మరి వ్యవస్థాపకులు సాగర్ గారికి, మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Is the physical form of God అంటారు. అంటే భగవంతుడికి మనం ఒక రూపం కనుక ఇస్తే అది ఈ నేచర్ అనమాట, ప్రకృతి. కాబట్టి ప్రకృతి భగవంతుడు అని సెపరేట్గా ఏముండవు. మనం భగవంతుడిని కొలుస్తూ ప్రకృతిని ఇబ్బంది పెట్టేది ఏది కూడా అది నిజంగా భగవంతుడిని కొలిచినట్టు అవ్వదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి ఇవాళ నేను అనుకోవడం అసలు ప్రపంచం మొత్తంలోనే, ఇండియాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రపంచం మొత్తంలోనే కొంచెం ఎన్వైర్న్మెంటల్ అవేర్నెస్ యాక్టివిటీస్ అద్భుతంగా జరిగేటటువంటి సిటీ ఏది అంటే మన కాకినాడ. ఆ కాకినాడలో ఈ మన ఊరు ఫౌండేషన్ లాంటి ఆర్గనైజేషన్స్ ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేయడం ద్వారా పర్యావరణానికి చాలా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. నిజమైనటువంటి భక్తిని ప్రదర్శించిన వాళ్ళు అవుతాం. సో మనకి ఆల్మోస్ట్ కాకినాడ లాంటి ప్రాంతాల్లో 2000 నుంచి 3000 దాకా అపార్ట్మెంట్స్ అయితేనే, లేకపోతే రెసిడెన్షియల్ కాలనీస్లో అయితేనే లార్జ్ స్కేల్లో కూడా ఈ వినాయకుడి విగ్రహాలని పెట్టడం అవన్నీ ఇప్పుడు బాగా తగ్గింది మనం చేసిన అవేర్నెస్ మూలంగా. ఇప్పుడు సాగర్ అండ్ his team ఈ మన ఊరు ఫౌండేషన్ ద్వారా చేస్తున్నది ఇవంతా కూడా ఇంకా అద్భుతమైన విజయాలను చూస్తుందని అనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా పర్యావరణానికి చాలా చాలా మేలు కలుగు చేస్తాయి. ఇలాంటి వాటిని మనందరం ఎంకరేజ్ చేయడం అనేది మన బాధ్యత. పర్యావరణానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా, ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా, పర్యావరణానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఒకటే, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే అవేర్నెస్, నలుగురిలో ఒక అవేర్నెస్ తీసుకురావడం. అండ్ ప్రపంచంలో ఎప్పుడూ కూడా బెస్ట్ టార్గెట్ గ్రూప్ ఏది అంటే 7వ క్లాస్, 8వ క్లాస్, 9వ క్లాస్ పిల్లల్ని మనం కనుక 10th పిల్లల్ని కనుక మనం ట్రైన్ చేస్తే, వాళ్ళు కనుక కన్విన్స్ అయితే నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వాళ్ళకి నచ్చితే పాయింట్ కనుక తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా, తల్లిదండ్రులు వీళ్ళు ఎడ్యుకేట్ చేసి వాళ్ళలో మార్పు తీసుకొస్తారు. కాబట్టి దానికోసం నిమిత్తమై మంచి మంచి ఇంట్రెస్టింగ్ క్రియేటివిటీ ఉన్నటువంటి కాంపిటీషన్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. వాటన్నిటిలోనూ కూడా యంగ్స్టర్స్ ప్రైజ్ అని కాకుండా participation itself is prize, కాయకవే కైలాస అనే భావంతో దాంట్లో అలా చక్కగా పార్టిసిపేట్ చేస్తారు. మనందరం కలిసి ఈ పర్యావరణాన్ని ఈ విధంగా ఈ ఎడ్యుకేషన్, ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా పాటిద్దాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. All the best.
Kakinada rural urban ప్రజలందరికీ నమస్తే. ఈరోజు మన ఊరు ఫౌండేషన్ తరపు నుంచి ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున జరగబోయే వినాయక ఉత్సవాలు పర్యావరణ హితంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మన ఊరు ఫౌండేషన్ ఒక చక్కటి కార్యక్రమాన్ని చేపట్టింది. అదే కాంపిటీషన్ అన్నమాట, ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి కాంపిటీషన్ 2024. దాన్ని ఈరోజు వీసీ మన వైస్ ఛాన్సలర్ అండ్ JNTUK professor Muralikrishna గారి చేతుల మీద ఈ బ్రోచర్ లాంచ్ అనేది చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాకినాడ రూరల్ అర్బన్లో చాలా ఇళ్లలో అవ్వచ్చు, అపార్ట్మెంట్లు అవ్వచ్చు, జంక్షన్స్ అవ్వచ్చు, చిన్న కొంతమంది పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేసే ఈ సంవత్సరం ఉత్సవాలన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా జరగాలని దాదాపు 200 నుంచి 300 టన్నుల వ్యర్థాలు ఈ వినాయక చవితిలో పేరు చెప్పి జరుగుతూ ఉంటుంటాయి. అందులో చాలా మట్టుకు పర్యావరణానికి చెడు జరిగేలా ఉంటుంది. సో ఈ వ్యర్థాలని తగ్గించాలని, పర్యావరణం హితంగా ఉండాలని కాకినాడ అర్బన్ రూరల్ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కాంపిటీషన్ అయితే పెట్టడం జరిగింది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు మీ ఆ కమిటీల్లో కానీ, జంక్షన్స్లో కానీ, అపార్ట్మెంట్స్లో కానీ, ఇళ్లలో కానీ ఈ వినాయక చవితి జరుపుకున్నప్పుడు ఎకో ఫ్రెండ్లీగా చేసి వాటి ఫోటోల్ని ఈ కింద తెలుపబడిన నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా అనేక బహుమతులు కూడా గెలుపొందొచ్చు. బహుమతుల మాట పక్కపెట్టిన మన ఊరు మన కాకినాడ, చాలా అందమైన కాకినాడ. దీన్ని మరింత అందంగా ఉంచాలంటే ఈ పర్యావరణానికి హాని కలగకుండా మనందరం ఈ వినాయక ఉత్సవాలను జరుపుకోవాలని, మీరందరూ కూడా వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా ఎడ్యుకేట్ చేసి ఈ వినాయక చవితి ఉత్సవాలు రాబోయే రోజుల్లో కూడా మనం చాలా ఎకో ఫ్రెండ్లీగా చేసుకోవాలని, చేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, thank you for watching.